Hello అండి, welcome to SKP handlooms. మనకి ఇది వచ్చేసి అంచుమలుపులోనండి. బోత్ సైడ్స్ కూడా మనకి ఈ రకంగా వైట్ బేస్లో వీవింగ్ చేయించాము. మిడిల్ పార్ట్లో వచ్చేసి చెక్స్ వస్తాయి, అలాగే కల్నేత వీవింగ్లో శారీ వస్తుందండి. దీనికి పళ్ళు వచ్చేసి ఈ రకంగా మంగళగిరి స్ట్రైప్స్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ అయితే మనం దీనికి విడిగా సెపరేట్గా 1 మీటర్ డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అయితే ఇస్తున్నామండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు మీదే మనం డిజిటల్ ప్రింట్ చేయించాము. ఈ రకంగా మ్యాచింగ్ అయితే బ్లౌజ్ ఉంటుంది. 1 మీటర్ బ్లౌజ్ వస్తుందండి. రన్నింగ్ పళ్ళు అయితే ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అండి, మంగళగిరి పట్టు శారీస్. బోత్ సైడ్స్ కూడా వైట్ బేస్ వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చి ఇట్లా మ్యాచింగ్ ఉంటుందండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది మోడల్. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి మనకి 2800 రూపీస్ అయితే పడుతుంది. చూడండి, ఇది వచ్చేసి లైట్ గ్రీన్ కలర్, దానికి వచ్చేసి బ్లౌజ్ ఈ రకంగా వస్తుంది. కల్నాథ్ వీవింగ్ అండి. ఇవి అన్నీ కూడా మన కల్నాథ్ వీవింగ్లోనే వస్తాయి. ఇట్లా బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్ మనకి మ్యాచింగ్తోనే ఇచ్చాము. మన కలర్ చార్ట్ వచ్చేసి ఒక 12 కలర్స్ అయితే ఉన్నాయండి వీటిలో. ఎందుకంటే వైట్ బేస్లో కాబట్టి మనకి 12 to 15 colours మాత్రమే ఇందులో వస్తాయి. సో వాటి వరకు మనం చేయించాము. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది మోడల్ రెగ్యులర్గా కంటే కూడా. ఇలా వైట్ బేస్లో ఇష్టపడే వాళ్ళు ఇవి తీసుకొచ్చింది. బ్లౌజ్ కూడా మంచి పార్టీ వేరుగా ఉంటుంది. ఇలా డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వస్తుంది దీనికి, ఇట్లా మ్యాచింగ్తో ఉంటుంది. పింక్ కలర్ అండి ఇది. ఇది వచ్చేసి దీనికి బ్లౌజ్ ఇలా ఉంటుంది. మనకి మళ్ళీ బ్లూ కలర్ వచ్చింది, దీనికి బ్లౌజ్ ఇలా ఉంది. గ్రీన్లోనే డార్క్ మనకి పెసర గ్రీన్ ఉంటాం కదా, ఆ కలర్. దానికి బ్లౌజ్ వచ్చి ఇలా మ్యాచ్ చేసామండి. మీకు బ్లౌజెస్ కావాలంటే మీరు చేంజ్ చేసుకోవచ్చు, వేరే బ్లౌజ్ ఇవ్వమని ఇస్తాము. మేమైతే ఈ రకంగా అయితే మ్యాచింగ్ చేసి పెట్టామండి. వీటిలో మీకు ఏదైనా నచ్చితే వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేయండి, సింగిల్ పీస్ అని ఇస్తాము. అలాగే బల్క్లో ఎవరికైనా కావాలన్నా కానీ సప్లై చేస్తామండి. హోల్సేల్గా రిటైల్గా కావాలన్నా షాప్ని విజిట్ చేయొచ్చు. మంగళగిరిలో ఉంటుంది స్టోరు. చూడండి, ఈ రకంగా ఉన్నాయి అన్నీ కూడా వైట్ బేస్, చాలా న్యూ మోడల్ అండి. విత్ డిజిటల్ ప్రింట్ బ్లౌజ్తో చాలా బాగుంటాయి. కాస్ట్ వచ్చి 2800 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది వచ్చేసి బిగ్ కంచి బార్డర్ స్టైల్లో ఆల్ ఓవర్ ప్లెయిన్ శారీస్ వస్తాయి. దీనికి పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఈ రకంగా కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఈ రకంగా ఉంటుందండి. బిగ్ కంచి బార్డర్ అయితే వస్తుంది. వీటిలో కలర్స్ ఉన్నాయండి, డిఫరెంట్ కలర్ ఆప్షన్ అయితే ఉంది ఇందులో. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి మనకి 2900 రూపీస్ పడుతుందండి. చూడండి, ఇవన్నీ కూడా బిగ్ సైజ్ కంచి బార్డర్ వస్తాయి. లైట్ పింక్, ఇందులో గ్రీన్ వచ్చింది, ఇట్లా పీచ్ పింక్ వచ్చిందండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి ఇవి. చూడండి, దీనికి వచ్చేసి గ్రే కలర్ వచ్చింది, చాలా డిఫరెంట్ కాంబినేషను. మీకు ఓపెన్ పిక్స్ కావాలంటే వాట్సాప్ నెంబర్లో కాంటాక్ట్ చేయండి, ప్రొవైడ్ చేస్తాము. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ వస్తుందండి. లైట్ గ్రీన్కి మనకి ఈ రకంగా వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
శారీస్ అయితే చాలా బాగున్నాయండి, చాలా లైట్ వెయిట్ వస్తాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ Mangalagiri పట్టు శారీస్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. జస్ట్ మీకు 2900 రూపీస్ మాత్రమే. ఇందులోనే మనకి ఇదొక బార్డర్ వస్తుంది గోల్డెన్ జరీ వీవింగ్లో. నెక్స్ట్ వచ్చేసి ఇది పోచంపల్లి బార్డర్ వచ్చిందండి. ఇట్లా డిఫరెంట్ బార్డర్స్లు ఉన్నాయి. ఏ శారీ అయినా కూడా మీకు 2900 రూపీస్ మాత్రమే. చూడండి, ఇది వచ్చేసి మెరూన్ రెడ్ క్రీమ్ వచ్చింది. ఈ శారీ చూడండి, మంచి పీకాక్ గ్రీన్కి ఇట్లా ఆల్ ఓవర్ స్ట్రైప్స్ వస్తాయి. పళ్ళు బ్లౌజ్ వచ్చి ఈ రకంగా ఉంటుందండి. కాంట్రాస్ట్లో రెడ్ కలర్ వచ్చింది పళ్ళు బ్లౌజ్ దీనికి. నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ బార్డర్లా డిఫరెంట్గా వస్తుందండి. ఈ శారీకి రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి చెక్స్ వచ్చింది. ఇది చూడండి, ఈ రకంగా ఉంది. పళ్ళు బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్లో వచ్చిందండి. ఈ శారీస్ కాస్ట్ మనకి 2900 రూపీస్. సింగిల్ పీస్ అయినా సరే ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఇస్తామండి. ఇది వచ్చేసి పింక్ కలర్, రాణి పింక్ వస్తుంది. దానికి వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్. క్వాలిటీ చాలా బాగుంటుందండి, చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. ఇది వచ్చేసి లైట్ పింక్, మళ్ళీ అగైన్ దానికి సేమ్ గ్రే కలర్ కాంబినేషను. ఇది కూడా డిఫరెంట్గా ఉంది కాంబినేషన్. వీటిలో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, సింగిల్ పీస్ అయినా ఇస్తాం. హలో అండి, ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దాము. కలంకారీ సిల్క్ శారీస్ అండి ఇవి. ఆల్ ఓవర్ మనకి కలంకారీ ప్రింట్ వస్తుంది. ప్రింటింగ్స్ అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ వచ్చాయండి. ఇది మనకి డిజైన్ వచ్చేసి కింద వచ్చి కలంకారీ థీము, పైన బాందిని థీమ్ వచ్చింది దీనికి. బోత్ సైడ్స్ నిజాం బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఈ రకంగా కాంట్రాస్ట్లో సింపుల్ డిజైన్ అయితే వస్తుంది. శారీ మాత్రం న్యూ డిజైన్లో ఉంది, మెరూన్ రెడ్ కాంబినేషన్లో. వీటిలో అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ అండి. చూడండి, ఇది కూడా మనకి లేటెస్ట్ ప్రింటింగ్ ప్యాటర్నే. ఆల్మోస్ట్ ఏంటంటే కొత్త డిజైన్స్తో అయితే రీస్టాక్ చేసామండి. వీటి కాస్ట్ 1800 రూపీస్ పడుతుంది. సింగిల్ పీస్ అయినా ఇస్తామండి, ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. ఈ డిజైన్స్ అన్నీ నేను ఓపెన్ చేయట్లేదండి. ఓపెన్ మీకు పిక్స్ కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్లు అడగండి, పంపిస్తాము. ఇది వచ్చేసి లావెండర్ షేడ్ వస్తుంది. ఇది కూడా మనకి మంచి డిజైన్, బాగా అడిగే డిజైన్లు ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి బ్లాక్ అండ్ బ్లూ కాంబినేషన్లో ఉంది. ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా అవుట్లైన్ అండి. అవుట్లైన్ కాన్సెప్ట్లో కూడా ఒక 2-3 శారీస్ అయితే వచ్చినాయి. సిల్వర్ అండ్ గోల్డ్ జరీలో ఉన్నాయి. ఇది ఒక డిజైన్. అన్నీ కూడా న్యూ ప్యాటర్న్స్ అండి. ఇది కూడా మనకి న్యూ డిజైన్లో వచ్చింది. పెన్ కలంకారీ డిజైన్ వచ్చింది. మనకి కలంకారీ ప్యూర్ సిల్క్ శారీస్ అండి ఇవి. చాలా సాఫ్ట్గా ఉంటాయి, లైట్ వెయిట్గా ఉంటాయి. బోత్ సైడ్స్ కూడా నిజాం బార్డర్ వస్తుంది. With latest printing designs, contrast పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసి పిచ్ why design వస్తుంది. ఇది కూడా న్యూ డిజైనే. ఇప్పుడు వరకు కొంచెం డిఫరెంట్గా ఉండేవి డిజైన్స్. ప్రజెంట్ అన్నీ కూడా డిజైన్స్ చేంజ్ అయ్యాయండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వీలైనంత త్వరగా బుక్ చేసుకోవచ్చు. సింగిల్ పీస్ అయినా ఇస్తాము. చూడండి, ఇది ఒక డిజైన్.
వైట్ బేస్లోనే మనకి Pichwai print, colour combination change అవుద్ది. ఇది లావెండర్, లావెండర్లో మనకి ఈ రకంగా ఆల్ ఓవర్ యానిమల్స్ ప్రింట్ అయితే వస్తుంది. ఇది పిచ్వాయి ప్రింట్ వచ్చింది. నెక్స్ట్ మళ్ళీ ఇదిగోండి బాందినిలో ఇలా వైట్ బేస్లో కూడా ఉంది. డిజైన్ మాత్రం చాలా బాగుందండి, న్యూ డిజైన్. ఇందులో మనకి గోల్డ్ జరీ ఉన్నాయి, సిల్వర్ జరీ కూడా ఉన్నాయండి. నిజాం బార్డర్ శారీస్, Mangalagiri నిజాం బార్డర్లో వచ్చాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, హ్యాండ్ మేడ్ కలంకారీ ప్రింట్స్ ఇవి. మెరూన్ రెడ్, ఇది వచ్చేసి డార్క్ కలర్ కాంబినేషన్, అలాగే వైట్ అండి, బ్లాక్ థీము, మెరూన్ రెడ్, ఇది ఒక డిజైన్. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్, ఇది మనకి లావెండర్ షేడ్ వచ్చింది. ఈ రకంగా డిజైన్ ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఈ శారీస్ కాస్ట్ 1800 రూపీస్ పడుతుంది. సింగిల్ పీస్ అయినా సరే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం.